Hi friends, welcome back to Nellore Lakshmi channel. Coorg trip అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. కూర్గ్ నుంచి ఏం తెచ్చామనుకుంటున్నారా? ఇదిగోండి, ఇవి తెచ్చాము. ఫ్లవర్ వాజులు, ఏమైనా షో పీస్లు పెట్టుకోవడానికి ఇవి తెచ్చాము. అంతా వుడ్డే, ఇదంతా చాలా బాగుంది. మా వారికి ఎప్పటి నుంచో ఇట్లా కొనాలని ఉన్నిందంట. ఆ చూసేపాటికి కొన్నాడు. ఇదేమో మా అక్క వాళ్ళకి తీసుకున్నాము, ఇదేమో మాకు తీసుకున్నాము. ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చితే కమెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదేమో కాఫీ వుడ్ అని చెప్పారు ఫ్రెండ్స్. ఆయన అయితే పాలిష్ కూడా ఇచ్చాడు పాపము. పాలిష్ లేదు దీనికి అన్నాము, కానీ పాలిష్ అయితే ఉంది. దుమ్ము ఉండే వల్ల మాకు తెలియలేదన్నమాట. ఇప్పుడు వచ్చి తుడిస్తే నీట్గా ఉంది. పాలిష్ కూడా కావాలంటే క్లాత్తో కానీ స్పాంజ్తో కానీ పెట్టండి అని చెప్పి ఒక చిన్న బాటిల్కి పాలిష్ పంపించాడు షాప్ అతను. ఇది ఎంత ఉంది, ఎంత కాస్ట్ ఉంటుంది? నాకు అప్పుడప్పుడు నాలుక మడత పట్టదు ఫ్రెండ్స్, నాకు అలవాట్లేదు కదా మా అమ్మలాగా చెప్పడానికి ఆ కెమెరా చూసి, అందుకనే అన్నమాట. ఇది కాస్ట్ ఎంత ఉంటుంది అనుకుంటున్నారు? కమెంట్ చేయండి ఎక్స్పెక్ట్ చేసినట్లయితే ఏ రేంజ్లో ఉంటుంది అని. మాకైతే మంచి ప్రైస్కే దొరికింది. మీ ఏరియాలో మీ ఊర్లో షాప్స్లో కనుక్కొని ఒకవేళ ఇట్లాంటివి కానీ కనిపిస్తే అక్కడ రేట్ ఎంత, ఫైనల్ రేట్కి ఎంత ఇస్తున్నారు ఏమి అని కనుక్కొని కమెంట్ చేయండి.
మేము తెచ్చింది తక్కువ ఎక్కువ రేటు.
మేము తెచ్చిన తక్కువ ఎక్కువ ఎంత అనుకుంటున్నారు కమెంట్ చేయండి. కింద కమెంట్ బాక్స్లో నేను మీకు ఎంత తెచ్చామో చెప్తాము. ఇది అయితే ఫైనల్ లుక్ అన్నమాట. ఇప్పుడు క్లీన్ చేశాను, లైట్గా ఆయిల్ వేసి మంచి కలర్లో వచ్చింది. దీన్ని ఇప్పుడు మేము సెట్ చేసుకోవాలన్నమాట.
Okay, bye friends.